Hello friends, welcome to Eshwar vlogs from Kuwait. ఎవరైతే ఈ వీడియోని కొ- కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు న్యూస్ అప్డేట్స్తో పాటు current affairs and inspiring stories కూడా ఇస్తుంటాను ఇస్తుంటాను. ఈరోజు వీడియోలో ఆ, పిల్లల జీవితాల జీవితాలపై సోషల్ మీడియా ప్రభావం గురించి మేటా కీలక నిర్ణయం తీసుకుందండి. ఇన్స్టాగ్రామ్లో ప- పిల్లల కోసం సపరేట్గా టీన్స్ అకౌంట్స్ అనేది ప్రవేశపెట్టింది. పిల్లలకు ఇన్స్టాను సురక్షిత వేదికగా మార్చేందుకు మేటా ఈ నిర్ణయం తీసుకుంది. యుఎస్, యూకే, కెనడా, ఆస్ట్రేలియాలో మంగళవారం నుంచే కొత్త విధానాన్ని అమలుకు అమల్లోకి తీసుకొస్తున్నట్టు మేటా తెలిపింది. అంటే కొత్తగా ఇన్స్టాలో చేరే పద్దెనిమిది ఏళ్ళ వారికి ఇకపై టీన్ అకౌంట్లను ఇస్తారు. ఇప్పటికే ఉన్న ఖాతాలను అరవై రోజుల్లోగా టీన్ అకౌంట్లుగా మారుస్తారు. టీన్ అకౌంట్స్లలో పిల్లలకు సంబంధించి భద్రతను మెరుగుపరచడంతో పాటు పేరెంటల్ కంట్రోల్స్ ఉంటాయి. ఈ ఖాతాలు డిఫాల్ట్గా ప్రైవేట్లో ఉంటాయని కంపెనీ తెలిపింది. ఈ ఖాతాలు ఉన్నవారు ఇప్పటికే ఫాలో అయిన, కనెక్ట్ అయిన ఖాతాల నుంచి మాత్రమే సందేశాలు అందుకోగలరు. వారు మాత్రమే ట్యాగ్ చేయగలరు. అలాగే సెన్సిటివ్ కంటెంట్ పూర్తి నియంత్రణ ఉంటుంది. పదహారేళ్లలోపు ఉన్న యూజర్లు డిఫాల్ట్ సెట్టింగ్స్ మార్చుకోవాలనుకుంటే తల్లిదండ్రుల అనుమతి తప్పనిసరి. ఇది చాలా ముఖ్యమండి. దీనివల్ల పిల్లలు వాడే ఇన్స్టా ఖాతాపై తల్లిదండ్రుల నిఘా సాధ్యమవుతుందని మేటా పేర్కొంది. అంటే ప్రతి అకౌంటు కంట్రోలింగ్ వచ్చేసి పేరెంట్స్ మీదే ఉంటుందండి. ఇది మీరు గమనించగలరు. టీన్ అకౌంట్స్ అన్నీ డిఫాల్ట్గా ప్రైవేట్ అకౌంట్గా ఉంటాయి. దీంతో కొత్తగా ఎవరైనా మైనర్లను ఖాతాలను ఫాలో అవ్వాలనుకుంటే ఆ రిక్వెస్ట్లను యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుంది. లేకపోతే వారి కంటెంట్ను చూడడం వీలుపడదు. ఫాలో అయ్యే వ్యక్తులు, కనెక్ట్ అయిన వ్యక్తుల నుంచి మాత్రమే సందేశాలు అందుకోగలరు. టీన్ ఖాతాలకు సెన్సిటివ్ కంట్రోల్ ఉంటుంది కాబట్టి చూపించే ఫీడ్పై నియంత్రణ ఉంటుంది. డైరెక్ట్ మెసేజ్లు, కామెంట్లలో అసభ్య పదజాలాన్ని ఇన్స్టా ఆటోమేటిక్గా ఫిల్టర్ చేస్తుంది. రోజులో యాప్ వాడకం అరవై నిమిషాలు దాటిన తర్వాత వారికి నోటిఫికేషన్ వస్తుంది. అలాగే రాత్రి పది గంటల నుంచి ఉదయం ఏడు గంటల వరకు స్లీప్ మోడ్ ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది. ఆ సమయంలో నోటిఫికేషన్లు ఏవి రావు. పైగా డైరెక్ట్ మెసేజ్లకు ఆటో రిప్లై వెళ్తాయి. పేరెంట్స్ కావాలంటే పిల్లల ఇన్స్టా సందేశాలను యాక్సెస్ చేయొచ్చు. రోజువారీ యూసేజ్ను తనిఖీ చేయొచ్చు. నిర్ణీత సమయంలో ఇన్స్టా వాడకుండా బ్లాక్ కూడా చేయొచ్చు. తొలుత యుఎస్, యూకే, కెనడా, ఆస్ట్రేలియాలో టీన్ అకౌంట్స్ తీసుకొస్తున్నారు. యూరోపియన్ యూనియన్లో ఏడాది చివరి నాటికి సదుపాయం కల్పించనున్నారు. జనవరి నాటికి ప్రపంచవ్యాప్తంగా టీన్ అకౌంట్లు పూర్తి స్థాయిలో అందుబాటులోకి తెస్తామని మేటా తెలిపింది. అంటే దీని ఉద్దేశం పూర్తిగా తల్లిదండ్రుల కంట్రోల్లో ఇన్స్టా ఉంటుందండి. దీన్ని టీన్ అకౌంట్స్ అని పిలుస్తారు. Thank you.